అందరికీ నమస్కారం. నా పేరు J Eliezer, district project manager, రైతు సాధికార సంస్థ, Andhra Pradesh community managed natural farming, Kakinada district. ఈరోజు కాకినాడ జిల్లా లింగంపర్తి గ్రామంలో ఉన్న బుగత అరుణ గారి మరి క్షేత్రాన్ని సందర్శించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మహిళా రైతు PMDS రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల నుంచి నవధాన్యాల రూపంలోను, రెండు వేల ఇరవై సంవత్సరం నుండి పద్దెనిమిది రకాలు, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఒక్క రకాలు మరి వేస్తూ తమ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయనేది మనతో పంచుకుంటారు.
నమస్కారం అండి, నా పేరు బొగత అరుణ, మాది లింగంపర్తి గ్రామం, కాకినాడ జిల్లా అండి.
అరుణ, PMDS వేయకముందు మీ పొలంలో ఏ పద్ధతులు చేపట్టేవారు, మీ అనుభవాలు ఏంటి?
PMDS వేయకముందు అయితే సార్ మేము జీలుగా, పిల్లి పెసరు ఇవి రెండు రకాలు వేసేవారు అండి. అవి మేము ఏంటంటే ఆదాయానికి కానీ పశువులకు కానీ ఉపయోగించుకునేవారం కాదు, భూమిలోనే కలిగి దున్నేసేవారు అండి.
PMDS గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? PMDS చేశారా? పిఎండిఎస్లో మీ అనుభవ అనుభవాలు ఏంటి?
PMDS అయితే మేము రెండు వేల పద్దెనిమిది నుంచి తెలుసుకున్నామండి PMDS కోసం. అయితే రెండు వేల పద్దెనిమిదిలో నవధాన్యాలు అని చెప్పి తొమ్మిది రకాలే వేసేవారు. రెండు వేల ఇరవైలో పద్దెనిమిది రకాలు వాడటం మొదలెట్టామండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ముప్పై రకాలు పెంచుకున్నాం. ఇది మేము ఏంటంటే మూడో క్రాప్గా ఎంచుకున్నామండి.
PMDS మీ పొలంలో ఎన్ని రకాల విత్తనములతో ప్రారంభించారు?
సార్ మేము మా పొలంలో పద్దెనిమిది రకాల విత్తనాలతో ప్రారంభించామండి PMDS విత్తనాలు.
గత ఏడాది ఎన్ని రకాల విత్తనాలతోటి PMDS సాగు చేశారు?
గత ఏడాది PMDS విత్తనాలు ముప్పై ఒక రకాల విత్తనాలతో సాగు చేయడం జరిగింది సార్.
రానున్న ఖరీఫ్ సీజన్కి ఎన్ని రకాల విత్తనాలతోటి PMDS సాగుకి సిద్ధమయ్యారు?
సార్ వచ్చే ఖరీఫ్కి అయితే మేము నలభై రకాల PMDS విత్తనాలు వేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
PMDS వలన ప్రయోజనాలు ఏంటి, ఏం గుర్తించారు మీరు?
PMDS వేయటం వల్ల ఏంటంటే భూమిలో జీవాచ్ఛాదనగా ఉపయోగపడుతుంది, అలాగే కొలుపు తగ్గింది, వానపాముల సంఖ్య పెరిగింది, అలాగే భూమి గుల్లబారింది సార్.
మరి PMDS వేయడం వల్ల మరి మీ పొలంలో ఎంత రాబడి వచ్చింది?
ఆకుకూరలు అయితే గోంగూరతో మేము పచ్చడి చేసి అమ్మడం జరిగిందండి. దాని ద్వారా అయితే ఐదు వేలు తీసామండి. అలాగే ఆకుకూరలు తోటకూర, మెంతికూర ఇలాంటి ఆకుకూరలు అయితే ఒక రెండు వేలు దాకా అమ్మామండి. అలాగే తీగజాతి దోసకాయలు, బీరకాయలు తీసామండి. దాంట్లో ఒక రెండు వేలు తీసాము. అలాగే మేము అపరాలు కూడా తీయగలిగామండి. మినుములు మినుములు తీసామండి, రెండు కొంచాలు మినుములు వచ్చినాయండి. అలాగే ప్రసుగాసం వల్ల పదివేలు వచ్చిందండి. మొత్తం పద్దెనిమిది వేలు ఆదాయం తీయగలిగామండి PMDS ద్వారా.
ఈ PMDS సాగు చేస్తున్నారు మీరు. ఈ PMDS సాగు వలన మీ పొలంలో మార్పులు ఏం గమనించారు మీరు?
భూమి గుల్లబారింది, స్పాంజీలా తయారైందండి. అలాగే తేలికపాటి దుక్కు దున్నడానికి అనువుగా ఉందండి ఇప్పుడైతే.
మనం PMDS ఇస్తున్నాం, PMDS ద్వారా బయోమాస్ ఆయిల్కి ఇస్తున్నాం. కానీ దీన్నే కొంత పైభాగాన్ని మనం ఏం చేస్తున్నాం, పశుగ్రాసంగా వాడుతున్నాం. ఈ పశుగ్రాసం వాడడం వల్ల పశువుల నుంచి మనకి ఆదాయం కానీ లాభాలు కానీ ఏమొచ్చాయో చెప్తావా?
PMDS వేయటం వల్ల పిఎండిఎస్లో వచ్చిన పంట ఏదైతే ఉందో అది పశుగ్రాసం ద్వారా పశువులకు వాడడం వల్ల పశువులు ఆరోగ్యంగా ఉన్నాయండి. అలాగే పాలు దిగుబడి పెరిగింది, వెన్న శాతం పెరిగింది. అలాగే వాటి ద్వారా వచ్చే పాలు తాగడం వల్ల మాకు కూడా ఆరోగ్యంగా ఉంది. అలాగే మేత ఖర్చు తగ్గిందండి మాకు.
మరి ఈ PMDS వలన మీ భూమికి ఏం ప్రయోజనం చేకూర్చింది? మీరు గమ గమనించిన అంశాలు ఏంటి?
వానపాముల సంఖ్య పెరిగింది, భూమి గుల్లబార గుల్లబారడం గమనించాం. అలాగే కొలుపు పూర్తిగా తగ్గిందండి.
మీ PMDS వేయడం వల్ల మరి మీ పక్క రైతులు ఏమన్నా గమనించారా? మీ ద్వారా ఎంతమంది మారారు? మీ పొలాన్ని ఎవరన్నా సందర్శించారా?
PMDS వేసేటప్పుడైతే పక్క రైతులు హేళన చేశారండి. వీళ్ళు ఏంటి ఇన్ని రకాలు వేస్తున్నారో, అన్ని రకాలు వేయడం వల్ల వాళ్ళకి యూజ్ ఏ ఉంది, ఏ మినుములో పెసలు వేసుకుంటే వాళ్ళకి ఏదో ఒక ఏదో ఒక ఒక దాంట్లోనైనా ఆదాయం వస్తుంది కదా, ఇన్ని రకాలు కలిపినా ఆదాయం ఏమొస్తుంది వాళ్ళకి అన్నట్టు హేళన చేశారండి. అయినా సరే వాళ్ళకి సవాలుగా నేను వేయడం జరిగిందండి. వేసి ఆకుకూరల నుంచి అలాగే మినుములు పెసలు కూడా వాళ్ళకి సమాధానం చెప్పినట్టు తీసానండి. తీసి తీసేటప్పుడు వాళ్ళు చూసి వాళ్ళు నా పొలాన్ని సందర్శించి వీళ్ళు ఇన్ని ఇన్ని వేశారు కాబట్టి ఇన్ని తీయగలుగుతున్నారు, అదే మనం ఒక పంట వేసి ఒక ఆదాయం వస్తుంది, వీళ్ళు ఇన్ని వేశారు కాబట్టి ఇన్ని ఇన్ని రకాల ఆదాయం తీయగలుగుతున్నారు. అలాగే పంట ఇన్ని రకాల వేయడం వల్ల భూమిలో పోషకాలు కూడా పెరిగాయండి. అది కూడా వాళ్ళు గమనించారండి. వాళ్ళ పొలానికి మా పొలానికి వ్యత్యాసం చూశారు. దీనికి దానికి తేడా చూస్తే అది నలుపుగానే ఉంది, ఇది నలుపుగానే ఉందండి. ఆ తేడాని పట్టుకొని వాళ్ళు వేయడానికి ముందుకు వస్తున్నారండి. అలాగా మా చుట్టుపక్కల కంఫర్ట్ బ్లాక్లన్నీ వేశారండి. ఇప్పుడైతే ఒక అరవై ఎకరాల వరకు వేశారండి మా చుట్టుపక్కల రైతులు.
అరుణ్ గారు, మేము పిలిచిన వెంటనే మీరు వచ్చి మీ పిఎండిఎస్లో అనుభవాలు, వాటి ఉపయోగాలు, రైతులు మరి ఏ విధంగా పాటిస్తున్నారు, ఎంతవరకు ట్రాన్స్ఫర్ అవుతున్నారో చెప్పినందుకు ధన్యవాదాలు.
మా పొలం సందర్శించినందుకు మీకు కూడా ధన్యవాదాలు.